అందరికీ నమస్తే అండి. డబల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం అలర్ట్ గా అయితే ఉండండి. ఎందుకంటే మేము చాలా ఏరియాలో తిరిగినప్పుడు చాలా మంది కూడా వారి వారి బాధలు అనేది చెప్తున్నారనమాట. మేము కూడా కనుక్కోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరికైతే ఈ గవర్నమెంట్ నుంచి డబుల్ బెడ్రూమ్ ఒకవేళ వచ్చిందో కొంచెం అలర్ట్ గా ఉండండి. మీరు మీ ఇళ్లలోకి పోయేంత వరకు కొంచెం అలర్ట్ గా అయితే ఉండండి. ఎందుకంటే చాలా వరకు కూడా అవకతవకలు అనేవి జరుగుతున్నాయి అనమాట. ఎందుకంటే చిన్న చిన్న పేర్ల మిస్టేక్ కానివ్వండి, అలాగే క్యాస్ట్ మిస్టేక్లు కానివ్వండి, ఇలా చిన్న చిన్న మిస్టేక్ల వల్ల కూడా ఇల్లు అనేది మీది కాదు, మీకు ఇవ్వరు అని ఇలా అధికారులు అయితే కొంతమంది వారికి అయితే ఇల్లు అనేది ఇవ్వడం లేదంట. చాలా మంది చాలా ఏరియాల్లో కూడా కొంతమంది అనేది చెప్తున్నారు అనమాట. అందుకనే దయచేసి మీకు ఇప్పటి వరకు ఇల్లు వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం అలర్ట్ గా అయితే ఉండండి. చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట. అవి ఏంటంటే ఒకవేళ కులం ఒకటి ఉంటే ఇంకో కులం పడడం కానివ్వండి, అలాగే పేర్లలో మిస్టేక్స్ కానివ్వండి, అసలు చిన్న చిన్న అక్షరాలు తేడా ఉంటే కూడా ఇది మీ ఇల్లు మీకు రాలేదు, లేకపోతే మీకు ఇల్లు ఇవ్వరు అనేది ఇలాంటి మిస్టేక్స్ అనేది చాలా వరకు అనేది చాలా రోజుల్లో కూడా చాలా మంది చెప్తున్నాయి అనమాట. అందుకనే దయచేసి మీకు వచ్చిన ఇళ్ళకి మీరు వెళ్లేంత వరకు కొంచెం అలర్ట్ గా అయితే ఉండండి. అలాగే కొన్ని కొన్ని ఏరియాల్లో వారు చెప్తుంది ఏంటంటే చిన్న చిన్న మిస్టేకుల వల్ల కూడా వాళ్ళ పేర్లను అనేది తొలగించడం అనేది జరిగిందంట. వారు అసలు విత్ ప్రూఫ్ తో సహా మాకు చాలా మంది కూడా చూపించారండి. అసలు వాళ్ళకి ఇల్లు రాకపోవడానికి కారణం ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట. అంటే పేర్లలో కొన్ని కొన్ని చిన్న చిన్న అక్షరాలు తేడా పడడం కానివ్వండి, అలాగే ఒక కులం ఉంటే ఇంకో కులం పడడం, ఏ కులం ఆ పేరు వేరే పడ్డా కానీ, అలాగే చిన్న చిన్న పేర్ల మిస్టేక్లు ఉన్నా కానీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఉంటది కదా. అసలు ఒకళ్ళకి ఇల్లు సెలక్షన్ చేసేటప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ బేసిక్ చేసుకునే చేయాలి అసలు. ఎందుకంటే పేర్లలో మిస్టేక్లు పడ్డా లేకపోతే కులం ఒక కులం ఉండి ఇంకో కులం పడ్డా కానీ ఆధార్ కార్డ్ అయితే మిస్టేక్ పడదు కదా. అందుకనే దయచేసి అధికారులు కూడా ఈ సెలక్షన్ చేసేటప్పుడు మాత్రం దయచేసి ఒకటికి రెండు సార్లు వీరికి ఇల్లు ఉందా లేదా, అలాగే వీళ్ళు అర్హులా కాదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మరి వారికి ఇల్లు కేటాయిస్తే బాగుంటది. అలాగే వచ్చిన వారు కూడా చాలా అలర్ట్ గా ఉండండి. అలాగే ఇల్లు రాని వారు కూడా మీరు కూడా అలర్ట్ గా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఈ ఫోర్త్ ఫేజ్ సంబంధించిన అప్డేట్ కూడా త్వరలో రానుందని తెలిసిందనమాట. మీరు కూడా అలర్ట్ గా ఉండండి. ఏదైతే మీరు అప్లికేషన్ ఇచ్చేటప్పుడు ఈ నెంబర్లు ఇస్తారో ఆ నెంబర్లు పనిచేసాలో చూసుకోండి. ఎందుకంటే గతంలో కూడా చాలా మందికి ఇల్లు రాకపోవడానికి, అలాగే వెరిఫికేషన్ కాకపోవడానికి కారణాలు కూడా ఇవే అనమాట. చాలా మంది కాల్ చేసినప్పుడు కాల్స్ కు రెస్పాన్స్ అనేది ఇవ్వలేదు, అలాగే కాల్స్ అనేది కలవలేదు అనమాట. అందుకనే మీరు ఏదైతే అప్లికేషన్ ఇచ్చేటప్పుడు ఏదైతే నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ పనిచేసేలా చూసుకోండి. అలాగే ప్రతి ఫోన్ కూడా అటెండ్ చేయండి. కొన్ని కొన్ని కంపెనీ ఫోన్స్ కానీ లేకపోతే వేరే ఫోన్స్ కానివ్వండి, అలా లేపకుండా ఉండొద్దు. దయచేసి ఏ ఫోన్ వచ్చినా కానీ అటెండ్ చేయండి, రెస్పాన్స్ చేయండి. మీకు కూడా ఎంక్వైరీ జరిగి మీరు ఖచ్చితంగా అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు మాత్రం ఒకవేళ ఇల్లు వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అలర్ట్ గా అయితే ఉండండి. ఎందుకంటే గృహప్రవేశం అయ్యి మీరు మీ ఇళ్లకు పోయినంత వరకు మీరు అలర్ట్ గా అయితే ఉండండి. ఇదండి ఈ వీడియోలో విశేషం. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం.